ఎన్నికల ప్రచారంలో కారు పార్టీ మరింత స్పీడ్ పెంచేందుకు సిద్ధమైంది. ఎండిన పంట పొలాలను పరిశీలిస్తూనే రోడ్ షోలో పాల్గొనేలా ప్రణాళికలు రచించింది. ఈ మేరకు రోడ్ మ్యాప్ కూడా రెడీ అయిపోయింది. ఉదయం పొలం బాట కార్యక్రమం, సాయంత్రం వేళ రోడ్ షోలు ఉండేలా షెడ్యూల్ ప్రిపేర్ చేశారు. ఒక్కో పార్లమెంటు నియోజకవర్గంలో 2 లేదా 3 చోట్ల రోడ్ షోల్లో మాజీ సీఎం kcr పాల్గొననున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ మనకు అందిస్తారు. Srikanth.
Harisha, BRS parliament ఎన్నికలకు రెడీ అయిందని చెప్పుకోవచ్చు. నిన్న పార్టీ సమావేశంలో పార్టీ అధినేత ఇందుకు సంబంధించి నేతలకు పలు సూచనలు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో పార్టీ ప్రచార వ్యూహం ఎలా ఉండబోతుందన్న దానిపై ఒక పార్టీ అధినేత స్పష్టత ఇవ్వడం జరిగింది. రాబోయే 15-20 రోజుల పాటు నామినేషన్ల ఘట్టం మొదలు కావడంతో నేటి నుంచి పార్టీ కీలక నేతలంతా ప్రజాక్షేత్రంలో ఉండాలని నేతలకు పార్టీ అధినేత దిశానిర్దేశం చేశారు. దీంతో పాటు మరో 2-3 వారాల పాటు అధినేత kcr కూడా స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యటించేందుకు రెడీ అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఉదయం పూట పొలంబాట కార్యక్రమంలో భాగంగా ఎండిన పొలాలను, రైతుల ఇబ్బందులను తెలుసుకునేందుకు రైతుల దగ్గరకు kcr వెళ్లనున్నారు. ఆ తర్వాత సాయంత్రం 4 గంటల నుంచి 10 గంటల వరకు ప్రచార సభల్లో పాల్గొనేలా కార్యాచరణ సిద్ధం చేసింది. ఆలంపూర్ నుంచి kcr బస్సు యాత్ర చేసేందుకు రెడీ అవుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇందుకు సంబంధించి 22వ తేదీన ఉంటుందని బస్సు యాత్ర మొదలు అవుతుందని సమాచారం అందుతున్నా అధికారికంగా పార్టీ దీన్ని ధృవీకరించలేదు. ఈ నెల చివరి నాటికి ఖచ్చితంగా kcr బస్సు యాత్ర మొదలయ్యే అవకాశం ఉంది. బస్సు యాత్ర మొదలైతే పూర్తిగా అన్ని జిల్లాలు, అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలు కలిసి వచ్చేలా, చుట్టి వచ్చేలా ఆ బస్సు యాత్ర రోడ్ మ్యాప్ ను పార్టీ నేతలు సిద్ధం చేశారని చెప్పుకోవచ్చు. అలంపూర్ నుంచి మొదలయ్యే బస్సు యాత్ర ఆదిలాబాద్ వరకు వెళ్లే అవకాశం ఉంటుంది. అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో brs అభ్యర్థులకు మద్దతుగా kcr స్వయంగా రంగంలోకి దిగి రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. దాదాపు ఆ 2-3 వారాల పాటు హైదరాబాద్ కు రాకుండానే kcr క్షేత్రస్థాయిలోనే పర్యటన చేస్తూ అటు ప్రజలను ఇటు క్యాడర్ ను కలుసుకుని పూర్తి స్థాయిలో అభ్యర్థుల విజయం కోసం పనిచేయనున్నారు. దీంతో పాటు రోడ్ షోలతో పాటు 3-4 చోట్ల మాత్రమే ఈసారి brs బహిరంగ సభలు నిర్వహించాలని భావిస్తుంది. పార్టీ అంటే ఉత్తర దక్షిణ తెలంగాణలో పూర్తి స్థాయిలో బేరీజు వేసుకుని దక్షిణ తెలంగాణ జిల్లాలో కీలక మహబూబ్ నగర్ స్థానాన్ని పార్టీ కీలకంగా భావిస్తుంది. మహబూబ్ నగర్ లో ఓ బహిరంగ సభ నిర్వహించడంతో పాటు ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా బహిరంగ సభలు నిర్వహించాలని పార్టీ ప్రాథమికంగా నిర్ణయం తీసుకుంది. వీలైతే 4-5 కంటే ఎక్కువ బహిరంగ సభలు నిర్వహించే అవకాశం లేదు. మొత్తం మీద చూసుకుంటున్నట్లయితే రోడ్డు యాత్ర అంటే రోడ్ షోల ద్వారానే ప్రజలకు చేరువ కావాలని ఈ ఎన్నికల్లో brs పార్టీ మొత్తం కార్యాచరణ సిద్ధం చేసిందని చెప్పుకోవచ్చు. త్వరలో kcr ఎప్పుడు బస్సు యాత్ర మొదలు పెడతారన్న దానిపై త్వరలో స్పష్టత రానుంది. ఇందుకు సంబంధించి పార్టీ నేతలు kcr బస్సు యాత్రకు సంబంధించి ఏర్పాట్లు కూడా మొదలు పెట్టారు. తేదీ ఖరారైన వెంటనే ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, ఉదయం పూట ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, సాయంత్రం పూట ఎలాంటి రోడ్ షోల ద్వారా జన సమీకరణ ఎలా ఉండాలి, ఆయా ప్రాంతాల్లో కార్నర్ మీటింగ్లు నిర్వహిస్తే ఆ ప్రాంతాలకు జన సమీకరణ ఎలా చేయాలన్న దానిపై కూడా పార్టీ ఇప్పటికే ఓ కసరత్తు పూర్తి చేసిందని చెప్పుకోవచ్చు.
Okay,
Harisha.
right, thank you Srikanth.